ఉత్తరాంధ్ర విశాఖపై సీఎం చంద్రబాబుకు ప్రత్యేక అభిమానం ఉందన్నారు భీమిలి ఎమ్మెల్యే Ganta Srinivasa Rao. ఎన్నో ఏళ్ల కలగా ఉన్న భోగాపురానికి విమానాశ్రయం, విశాఖకు మెట్రో రైలు త్వరలో రాబోతుందన్నారు. ఇక వైసీపీ హయాంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేపట్టలేదని ఆరోపించారు. మాస్టర్ ప్లాన్లను అనకొండలా వంపులు తిప్పారని విమర్శించిన ఆయన ఋషికొండ ప్యాలెస్ను ఏం చేయాలో తెలియడం లేదన్నారు.
భోగాపురం ఎయిర్పోర్ట్కి ఫేజ్ 1 విశాఖపట్నం నుంచి అక్కడ దాకా కూడా ఒక ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవే ఇది ఒకటి చేయాలనేది. దాంతోపాటు ప్రధానంగా బీచ్ రోడ్డు విశాఖపట్నం నుంచి భోగాపురం దాకా కూడా beach road 6 lanes beach road చేసి దాన్ని ఒకటి డెవలప్ చేయాలి. ఏదైతే 2019-24 మధ్య వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఇక్కడ ఉన్న నాయకులు ఆ రోజు ఇన్ఛార్జీలకు కానీ లేకపోతే ముఖ్య నాయకులుగా ఉన్న వాళ్ళు ఈ విశాఖపట్నం పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఏదో పేరుకి విశాఖపట్నం రాజధాని అన్నారు కానీ ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయాలి. ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ అవన్నీ కూడా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఎక్కడైతే భూములు అయితే తీసుకున్నారో అటువంటి చోట్ల వాళ్ళకి బెనిఫిట్ అయ్యే విధంగా ఆ మాస్టర్ ప్లాన్ కూడా అనకొండలాగా మెలకలు తిప్పుతూ వాళ్ళ దాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు.